రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ సిద్దిపేట జిల్లాలో ఉన్నామండి. చూసుకోవచ్చు, సిద్దిపేట డిస్టికా.
Siddipet district, Jagdevpur mandal, Vattipalli village అండి.
ఇక్కడైతే మనం dairyfarm లో ఉన్నాం. ఇక్కడ ఇదేంటిది ఒకసారి చెప్పరా దీని గురించి రైతులకి?
ఇది సైలేజ్ అండి, మొక్కజొన్నతో చేస్తాము.
ఓకే
మొక్కజొన్న కంకులతో సహా కొనుక్కొచ్చి cut చేసి మనం గాలి పోకుండా మొత్తం కప్పిపెట్టి ఒక 45 డేస్ ఉంచుతాం.
okay ఓకే. 45 days.
45 days తర్వాత ఈ రకంగా తయారవుతుంది. దీన్ని తీసి మనం మన ఆవులకు వేస్తాం.
Okay
ఇది 100% మంచి.
okay. ఇంకేమయ్యారా? ఇంకా ఇది ఒక్కటే ఇస్తారా? ఇంకా మన దీంతో పాటు ఓన్లీ గ్రాస్కు బదులు ఇది వేస్తారా?
ఇదే
ఎట్లా ఇది?
గ్రాసుకు బదులే ఇది.
ఇది
దీనిలో సూపర్ నేపియర్ కూడా కలుపు
మొక్కజొన్న తోట ఉంటుంది కదా, అది కట్ చేసి తీసుకొస్తారు.
కట్ చేసి తీసుకొచ్చి కట్ చేసి ఒక 45 డేస్ క్లోజ్ చేస్తాం దీన్ని.
క్లోజ్ చేసేస్తారు మొత్తం ఇక. ఓకే, క్లోజ్ చేసిన తర్వాత దీంట్లో సూపర్ నేపియర్ కూడా కలుపుతారు.
ఇప్పుడు కలుపుతాం, అప్పుడు కట్ చేసేటప్పుడు కలపం.
ఇప్పుడు కలుపుతారు. ఓకే ఓకే ఓకే. ఓన్లీ అప్పుడు ఓన్లీ కార్నే ఉంటుంది కాబట్టి 45 డేస్ మూత వేస్తారు మొత్తం ఇక.
అవును అవును, దాంతో కప్పేస్తాం కవర్ తోటి.
దీంతో కప్పేస్తారా? దీంతో కవర్తో మొత్తం ప్యాక్ చేసేస్తారు. చూసుకోవచ్చు, కార్న్ ఇది శైలేజ్ ఎట్లా తయారు చేసే అంటే ఇప్పుడు శైలేజ్ తయారు చేసేది ఇట్లానే ఇక. శైలేజ్ తయారు చేసే విధానం అయితే ఇక్కడ ఒక dairyfarm లో ఉన్నాం, జగదేవ్పూర్ మండలం. ఇక్కడైతే శైలేజ్ని వీళ్ళే తయారు చేసుకుంటున్నారు. చూసుకోవచ్చు, 45 డేస్ ఇట్లా మొత్తం ఇట్లా ఈ కవర్తో కప్పినట్లయితే 45 డేస్ అయితే కంపల్సరీ. 45 days compulsory.
45 days.
45 days తర్వాత అయితే ఇలా ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనకి ఆవులకు కానీ గేదెలకు కానీ వేసుకుంటారు వీళ్ళు. మనకి రెగ్యులర్గా మీరు ఇట్లనే చేస్తారా? 45 డేస్కి ఒకసారి, మళ్ళీ 45 డేస్కి ఒకసారి
ఇక ఇది అయిపోగానే ఇంకోటి తయారయ్యేలాగా మేము తయారు చేసుకుంటూనే ఉంటాం. ఇక
తయారు చేసుకుంటాం. ఓకే, ఇది అయిపోయినాక ఇంకా వేరే ఇంకో దగ్గర ఉంటుందా?
ఇంకో దగ్గర ఉంటాం.
ఇంకో దగ్గర ఉంటుందా? ఓకే, అట్లా కంటిన్యూషన్గా రొటేషన్గా ఇట్లా వీళ్ళే స్వయంగా సైలేజ్ అయితే తయారు చేసుకుంటున్నారు. చూసుకోవచ్చు, దీంట్లో కార్ను కూడా మనకి కనబడుతుంది. చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఆవులకు వేయడం వల్ల మనకి ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటుందా? ఉపయోగాలు ఏమైనా ఉంటాయా?
పాలు మంచిగా ఇస్తాయి, ఆవులు ఆరోగ్యంగా ఉంటాయి, బాగుంటాయండి.
ఓకే ఓకే ఓకే. దీంతో పాటు మనం ఇంకా ఇంకా దాన మనకు ఇంకా కంది చున్ని, గోధుమ రొట్టి ఇవన్నీ వేస్తారా?
మినరల్ మిక్చర్ ఒకటి యాడ్ చేస్తాం, ఉప్పు యాడ్ చేస్తాం, దీనిలో కొంచెం సూపర్ నేపియర్ కట్ చేసి కలిపేస్తాం అంతే.
ఓకే, కలిపేస్తారు అంతే ఇంకా.
అంతే.
ఓకే ఓకే. ఈ విధంగా వేయడం వల్ల వీళ్ళ ఆవులు కానీ గేదెలు కానీ చాలా హెల్దీగా ఉంటున్నాయి. ఇంకా ఫ్యాట్ పర్సెంటేజ్ ఏమన్నా డెవలప్ అవుతుంది దీంట్లో?
అవుతుందండి, అవుతుంది.
Fat percentage. Okay, fat percent
మంచి ప్యాడ్ వస్తుంది, ఆవులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, బాగుంటాయి ఆవులు.
ఓకే, బాగుంటాయి. ఓకే, ఆ ఉద్దేశంతోనే మీరు స్వయంగా తయారు ఇట్లా చేసుకుంటే ఖర్చు తగ్గిద్దనా?
స్వయంగా తయారు చేసుకుంటాం.
శైలేజ్ అక్కడ శైలేజ్ కొంతమంది అమ్ముతుంటారు కదా.
అట్లా అమ్ముతుంటారు. ఇట్లా మనం సొంతంగా చేసుకుంటే ఖర్చు తగ్గుతుంటుంది, మన ఆవులు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళు ఏ ఏ సొప్ప కలుపుతారో తెలియదు, కానీ మన దానిలో మనకు నచ్చిన సొప్ప, మంచి క్వాలిటీ సొప్ప తీసుకొచ్చి మా సార్ వాళ్ళు మంచి సైలేజ్ తయారు చేసి 45 డేస్ తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క గుంత ఓపెన్ చేపిస్తారు అనమాట.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మొక్కజొన్న అనేది ఎక్కడ కొనుగోలు చేశారు? ఈ ఊర్లలోనే కొనుగోలు చేసి కట్ చేసుకొని తీసుకొస్తారు.
ఊళ్ళలో పక్క విలేజ్లలో ఒక 10 కిలోమీటర్స్ కట్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ షాప్ కటర్ ఉంటుంది మా దగ్గర. ఈ షాప్ కటర్ ద్వారా ఇట్లాంటి గుంతలు నింపి పెట్టుకుంటాం మేము.
ఓకే, చాప్ కట్. ఓకే, ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చాప్ చేసి ఇట్లా గుంటలలో మొత్తం కూడా నింపేసి 45 డేస్ దాకా మొత్తం కవర్తో కప్పేస్తారు, గాలి గిట్ల ఏం పోకుండా.
అవును అవును,
అంతేగా, గాలి గిట్ల ఏం పోకుండా కప్పేసి ఇప్పుడు తీస్తూ ఉంటారు. ఇట్లా ఇలాంటివి ఇంకా కంటిన్యూస్ రొటేషన్ చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటాం.
45 డేస్కి 45 డేస్కి ఒకసారి ఇట్లా తీస్తూనే ఉంటారు. మొత్తం ఆవులు అయితే ఉన్నాయి, చాలా ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. వీళ్ళ ఫాము డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే చాలా పెద్ద ఫాము, చాలా డిఫరెంట్గా ఉంది. ఇక అంటే మీరు చూసుకోవచ్చు, ఇంకా చాలా ఉంటాయి దీంట్లో. ఎందుకంటే ఎక్కడ చూడని కూడా మీకు ఈ డైరీ ఫామ్లో అయితే కనబడతాయి. ఒకసారి అయితే మీరు నెక్స్ట్ పార్ట్ కూడా చూడడానికి అయితే మీరు ట్రై చేయండి. Thank you.
ఇది టీఎంఆర్ అండి. ఇక్కడ మనం సైలేజ్ తీసుకొచ్చి ఇందులో వేసి ఇందులో వరిగడ్డి, సూపర్ నేపియర్, మినరల్ మిక్చర్, దీనికి కావాల్సిన కొంచెం దాన వేసి ఈ రకంగా మిక్సీ చేసుకుంటే మంచి మేత తయారవుతుంది.
Okay okay ఓకే. ఇప్పుడు ఇది ఆవులకు కానీ గేదెలు కానీ వేసుకోవచ్చు.
ఆవులకు కానీ గేదెలకు కానీ దేనికైనా వేసుకోవచ్చు.
ఓకే
మంచి ఫుడ్
ఓకే. విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయా దీంట్లో?
100% ఉంటాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఈ dairyfarm వాళ్ళు అయితే మనకి డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ సిద్దిపేట జిల్లా కిందకి వస్తుంది. ఇలాంటి రైతే స్వయంగా సైలేజ్ చేసుకొని అట్లాగే మొత్తం కూడా ఇక్కడ టిఎంఆర్ మొత్తం ఇదైతే చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఇట్లా అయితే ఉంటుంది దీంట్లో.
ఇట్లా అవుతుంది అన్నమాట.
ఓకే
ఆ సైలేజ్ తీసుకొచ్చి ఇట్లా పోస్తే టీఎంఆర్ ఈ రకంగా తీసుకొస్తారని ఒక మంచి
ఓకే. సైలేజ్ దీంట్లో అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చినాక ఇట్లా టిఎంఆర్.
సేమ్.